ఏడో బ్లాక్ నష్టాన్ని ఎల్ అండ్ టీ నుంచే రాబట్టాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజిలెన్స్ సిఫార్సు చేస్తుందన్నమాట. ఇప్పుడు మేడిగడ్డ బ్యారేజీని 8 బ్లాకులుగా 85 పిల్లలతో నిర్మించారన్నమాట. అంచనా వ్యయం 4,613 కోట్లు. ఇక ఏడో బ్లాక్లో మొత్తం 11 పిల్లర్లు ఉండగా వాటి నిర్మాణ వ్యయం ఎల్ అండ్ టీ నుంచే వసూలు చేయాలని కమిషన్ సిఫార్సు చేస్తుందన్నమాట. అంటే 8 బ్లాకులు ఉంటాయి, 85 పిల్లర్లు ఉంటాయన్నమాట. దీనికి 4,613 కోట్లు అయితే ఇప్పుడు ఏడో బ్లాక్ కుంగింది కాబట్టి ఏడో బ్లాక్లో 11 పిల్లర్లు ఉన్నాయి. వాటిని పునర్నిర్మాణానికి అయ్యే మొత్తం ఖర్చుని ఎల్ అండ్ టీ నుంచి వసూలు చేయాలని కమిషన్ సిఫార్సు చేసిందన్నమాట. తెలంగాణ విజిలెన్స్ కమిషను ఈ విధంగా చెప్పింది. అలాగే మేడిగడ్డ బ్యారేజీలో ఏడో బ్లాక్ పునర్నిర్మాణ బాధ్యతను ఖర్చును ఎల్ అండ్ టీ నుంచి వసూలు చేస్తూ రికవరీ చేయాలని కూడా చెప్పింది. ఇప్పుడు అలాగే 17 మంది అధికారులు IPC section 120B, 336, 409, 418, 423, 426తో పాటు పీడీ యాక్ట్ 1988, ఆనకట్టల భద్రత చట్టం యాక్ట్ 2021, పీడీపీపీ చట్టం 1984 ప్రకారం క్రిమినల్ కేసులు పెట్టాలని కూడా చెప్పింది. పదవీ విరమణ చేసిన వాళ్ళు ఉన్నారు కదా, భూపతిరాజు నాగేంద్రరావు, రామగుండం, వీళ్ళకి కూడాను ఈ 17 మంది పేర్లను చెప్పింది. పదవీ చేసిన 10 ఏళ్ల పాటు ఈసీగా పనిచేసిన వాళ్ళు కూడా, ప్రాణహిత చేవెళ్ళ డివిజన్ సమయంలో వాళ్ళు కూడాను పనిచేసిన ఈ బ్లాక్ పనిచేసిన వాళ్ళు కూడా వీళ్ళు కూడా కేసులు వేయాలని చెప్పింది. సహేతు కారణాల వల్ల ప్రాజెక్ట్ రీజియన్ ప్రతిపాదన ఆమోదించిన నీటిపారుదల ముఖ్య కార్యదర్శులు కూడాను ఈ సిఫార్సులు చేశారన్నమాట. డిజైన్ ప్రకారం బ్యారేజ్ పునాదిలో షీట్ ఫైల్స్ వాడాల్సి ఉండగా సీకెంట్ ఫైల్స్ వినియోగించిన విషయం కమిషన్ ప్రస్తావించింది. అందులోనూ తీవ్రమైన లోపం జరిగిందని, ప్రైమరీ ఫైల్స్ వేసిన 1-2 రోజుల్లోనే ఆర్సీసీ సింకెట్ ఫైల్స్ వేయాల్సి ఉండగా జాప్యం చేయడంతో బ్యారేజ్ వైఫల్యం చెందిందని కూడా తెలిపింది. ఈ విషయాన్ని నీటిపారుదల శాఖ క్షేత్రస్థాయి ఇంజనీర్లు, క్వాలిటీ కంట్రోల్ ఇంజనీర్లు కూడా చూసి చూడనట్లు వ్యవహరించారని కూడా తెలిపింది. అనుమతులు ఇచ్చి మొత్తానికి 15% అదనంగా అనుమతి ఇవ్వడానికి చీఫ్ ఇంజనీర్ అనుమతి ఇచ్చినప్పటికీ తమ ప్రభుత్వం ముందుగా సమాచారం చేయవలసిన నిబంధన ఉందని చీఫ్ ఇంజనీర్ సమాచారం ఇవ్వడంలో విఫలమయ్యారని, మొదట్లోనే సవరించిన అంచనాలు కొన్ని పనులు చేయలేదని, అంచనాలు లేని పనులు చేసి బిల్లులు పొందారని, కొన్ని మంజూరు చేసిన పరిమాణం కన్నా ఎక్కువ చేసి బిల్లులు తీసుకున్నారని, 1343 కోట్ల డీవియేషన్ చీఫ్ ఇంజనీర్ ఆమోదం తెలిపారని విజిలెన్స్ కమిషన్ వెల్లడించిందన్నమాట. అంటే 2018 జూన్ 23న 3,260 కోట్లు సవరించిన అంచనాలకు ఆమోదం రాగా అంతకుముందే 2018లోనే 1,343 కోట్ల డీవియేషన్ ఆమోదం తెలిపారని గుర్తు చేసింది. నాణ్యత పరీక్ష విషయంలోని 1,88,257 క్యూబిక్ మీటర్ల టెస్ట్ రిజిస్టర్ లేవని, భారీ అవకతవకలు జరిగాయని కూడా పేర్కొంది. బ్యారేజీలో నీటి నిల్వకు ముందు కాపర్ డ్యాం తొలగించలేదని ప్రస్తావించింది. ఈ పని పూర్తి కాకముందే పూర్తయినట్లు 2021 మార్చి 15న ఈఈ ఇచ్చిన ధృవీకరణ పత్ర నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీ క్లెయిమ్ చేసుకోవడం కుదరదని కూడా స్పష్టం చేసింది.
మొత్తంగా TCS 1991 rules 24 ప్రకారం పదవీ విరమణ చేసిన వారితో పాటు సర్వీసులో ఉన్న 33 మందిపై అభియోగాలు నమోదు చేయాలని కమిషన్ సిఫార్సు చేస్తుంది. వీరిలో మాజీ ఈఎన్సి బి నాగేంద్రరావు, ప్రస్తుత ENC T Srinivas, director of works account Phanibhushan శర్మతో కలిపి 33 మందిపై అభియోగాలు నమోదు చేయాలని చెప్పింది. పదవీ విరమణ చేసిన మురళీధరుడు వెంకటేశ్వర్లు, మాజీ డిప్యూటీ చీఫ్ గజ్జల హరిహరాచారి, మాజీ చీఫ్ ఇంజనీర్ వెంకటేశ్వర్లు గంగాధరు, మాజీ ఈ అజయ్ కుమారు, నరేందర్ రెడ్డి కూడా అభియోగం నమోదు చేయాలని, పెన్షన్ నిబంధన ప్రకారం జరిమానా విధించాలని కూడా చెప్పింది. ఇది మొత్తంగా వీళ్ళు చేసిన మోసం వల్ల.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.